11:30 నుంచి 2 గంటల వరకు లంచ్ వరకు జరుగుతుంది. తదనంతరం మా కమిటీ వైజాగ్ యూనిట్ నూతనంగా ఒక కమిటీ ఆవిర్భవిస్తుంది. దీనికి సంబంధించి మిగతా విషయాలన్నీ.
ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ కొత్త రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యలన్నీ కూడా పరిష్కారానికి ఒక కొత్త వేదిక, ఆ వేదిక ఫస్ట్ ఏపీడబ్ల్యూజే వర్కింగ్ జర్నలిస్టుల కాన్ఫరెన్సు, గ్రేటర్ విశాఖ కాన్ఫరెన్స్ విశాఖలో జరుగుతూ ఉంది. ఇదేదో మహాసభ పేరుతో కాకుండా ఈ మహాసభ పేరుతో ఈ రోజు వస్తున్నటువంటి మార్పులు, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు మీడియా మీద ఆంక్షలు విధించేటువంటి సందర్భంలో న్యాయం, చట్టం, మీడియా పాత్ర, the judiciary process, media role అనేటువంటి అంశం మీద ఒక జాతీయ స్థాయి సెమినార్ని మనం నిర్వహించుకుంటున్నాం. వీటన్నిటితో పాటు జర్నలిస్టుల సమస్యలు ఏదైతే ఉన్నాయో చెప్పబడుతున్నాయి. ఆరోగ్య హెల్త్ కార్డులు ఇస్తామని, ఇంటి స్థలాలు ఇస్తామని, అక్రిడేషన్స్ ఇస్తామని, గ్రామీణ ప్రాంత విలేకరులకి కనీస జీతాలు లేవని, ఈ అంశాలన్నిటి మీద కొత్త రాష్ట్రంలో విశాఖ కేంద్రంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 15,000 మంది పైగా ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యలకి దశ దిశ విశాఖలో 21వ తేదీ జరిగేటువంటి మహాసభలో తీసుకోబోతోంది కార్యక్రమాన్ని. ముఖ్యంగా మహాసభలో కూడా గురజాడ జయంతి సందర్భంగా మనం నిర్వహించుకుంటున్నాం. ఈ మహాసభల్లో రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారులుగా ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టు పరకాల ప్రభాకర్ గారు వస్తున్నారు. న్యాయ వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి అల్లి లక్ష్మీనాథ్ వస్తున్నారు, వైస్ ఛాన్సలర్స్ వస్తున్నారు, మన జర్నలిస్ట్ యూనియన్ జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు వస్తున్నారు. దీంట్లో ఈ మహాసభలో, ఈ సదస్సులో ఒక జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ఒక డైరెక్షన్ అనేది వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఈ జర్నలిస్టుల్లో అనేక అంశాల మీద తీర్మానాలు, చర్చలు, కొత్త నాయకత్వం ఉంటుంది. మీరందరూ కూడా ఈ జర్నలిస్టుల యొక్క సదస్సును, మహాసభని జయప్రదం చేయాలని చెప్పి ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్గా విజ్ఞప్తి చేస్తున్నాం.